Hi hello welcome back to our channel. నేను మీ తరుణ్ని. రీసెంట్గా అయితే గణేష్ ఫెస్టివల్ అంగరంగ వైభవంగా జరుపుకున్నామండి. అందులోని ఒక పార్ట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మా శ్రీమన్నారాయణ భక్త బృందం వారు ఒకరోజు మా గణేష్ విగ్రహం ముందరైతే పారాయణం చేశారు. ఆ విశేషాలన్నీ మీకోసం మీ ముందరికైతే తీసుకొచ్చేసాను. అందులో చేసిన స్పెషల్ పాయసం ఒకటి సగ్గుబియ్యం అలాగే సాయిబాల పాయసం అండి. చాలా అద్భుతంగా కుదిరింది. ఆ రెసిపీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఈ వీడియో చూసేయండి.
భగవానువాచ అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా.
అదే ఏ పాయసంలో జీడిపప్పు లేదు, జీడిపప్పుల పాయసం.
సాకురా ఏందిరా మీరు దేవునికే కదరా పెట్టేది.
కనుక్కుంటా చెప్తాను. చెప్తాను రేపు పొద్దున కల్లా చెప్తాను. పోయి కనుక్కుంటా. అదే అయిపోతాయి.
రే పట్టుకోరా, పట్టుకోరా, పట్టుకొచ్చే.
తరుణ్ మాంజోడు చెందా చందానే వేద్దామా?
ఆడ పెట్టుకో.
విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషం తద్విశ్వముపజీవతే పతిం విశ్వస్యాసేశ్వరం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతి ఆత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే
శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవికుం సముద్రే విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాశం ఉదయం చాప్యతో ముఖం
స్యాయతనం మహత్
సంతతకుం శిలాభిస్తు లంబజ్ఞకోశసన్నిభం తస్యాంతే సుసురకుం సూక్ష్మం తస్మిన్ సర్వం తత్సతం చ మధ్యే వహ్ని అగ్ని విశ్వాగ్ని విశ్వతోముఖః స్తోత్రభుంజమన్నాదమధురకవి దివ్యగోద్వామదస్యాది రస్మయా తస్య సంతత సంతాపయతి సందేహమాపాద.
నేను అందు తొందర వీడియో ఇస్తాను, తొందరగా అయితే పెట్టు. బెల్లమే లేని సార్ అది. షుగర్ షుగర్ అదే రా, అందుకే రా, షుగర్ ఉన్నటువంటి బెల్లం తినొచ్చు.
వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
Uncle చిత్రాన్నం పెట్టించుకోండి. మామ బాగుంది బొమ్మ. తీసుకో తీసుకో, మోర్ తీసుకో తీసుకో అంగడి వాళ్ళకు. ఇంకా ఒక నిమిషం ఉండండి. ఆ.
మా స్పూన్ చిన్నది తీసుకురారా, చిన్న స్పూన్.
సాయి పెట్టిందో కాదు, నువ్వు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టేప్పుడు వీడియో బయట
నా, చాలు నందు.